Tenali railway స్టేషన్ని అమృత పథకం కింద ఎంపిక చేసి అభివృద్ధి చేపడుతున్న నేపథ్యంలో రైల్వేల అభివృద్ధి అలాగే ప్రయాణంలో ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించే దానిలో అమృత సంవాద్ కార్యక్రమాన్ని తెనాలి రైల్వే స్టేషన్లో నిర్వహించారు. అమృత సంవాద్లో భాగంగా తెనాలి రైల్వే స్టేషన్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజయవాడ డిఈఈ శ్రీనివాసరావు మాట్లాడుతూ రైల్వే స్టేషన్లో కొనసాగుతున్న కార్యక్రమాలపై పౌరుల అభిప్రాయాన్ని అర్థం చేసుకోవడం, ప్రయాణికుల అనుభవాన్ని మెరుగుపరచడానికి మరిన్ని రంగాలను గుర్తించడం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా అప్గ్రేడ్ చేసిన వెయిటింగ్ హాళ్లు మరియు టాయిలెట్లు, మెరుగైన లిఫ్ట్లు, ఎస్కలేటర్లు మరియు ప్రయాణికుల సమాచార వ్యవస్థలు మరియు స్టేషన్ సౌందర్య మెరుగుదలకు దివ్యాంగ జనులకు సౌకర్యాలకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా తెనాలి రైల్వే ప్యాసింజర్స్ నాయకులు అడపా సంపత్ రాయుడు అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. దానిలో విజయవాడ తిరుపతి మధ్య ఇంటర్సిటీ, అలాగే తెనాలి ఒంగోలు ప్యాసింజర్ పునరుద్ధరించడం, ఉత్తరాది దక్షిణాది పుణ్యక్షేత్రాలను కలుపుతూ నూతన రైలు ప్రవేశపెట్టడం, తెనాలి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్పై కోచ్ నెంబర్లు డిస్ప్లే చేసే బోర్డులు పునరుద్ధరించాలని తదితర అంశాలపై అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో DMO doctor Chaitanya, station master TV Ramana తదితరులు పాల్గొన్నారు.
ఈ అమృత్ సంవాద్ ప్రోగ్రామ్ అనేది ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి విజన్ తోటి డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఇది బేసికల్గా పంచప్రాణిని ఒక 5 కాన్సెప్ట్తో డిజైన్ చేసి పెట్టింది. ఇది కూడా డిజైన్ చేసింది idea of the honourable prime minister only. దీని ప్రోగ్రామ్ వల్ల ఏంటంటే మన 2047 కల్లా మన భారతదేశం డెవలప్డ్ కంట్రీగా ఉండాలి. ఈ ప్రాసెస్లో మనందరూ మన సిటిజన్స్, మన కల్చరు, మన హెరిటేజీ ప్రొటెక్ట్ చేసుకుంటా దీన్ని రైల్వేలో ఎలా తీసుకురావాలనే ప్రోగ్రామ్ మీద అమృత్ సంవాద్ ఇంటరాక్షన్ జరుగుతుంది ఈరోజు. ఈ రైల్వేలో బేసికల్గా ఈ స్టేషన్ డెవలప్మెంట్లో కానీ, స్టేషన్లో ప్యాసింజర్ ఫెసిలిటీస్ కానీ, ఇవి మన లోకల్ హెరిటేజ్ అండ్ కల్చర్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఈ డిజైన్ని మనం ఎలా వీళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ స్టేషన్ డిజైన్ కానీ ఫెసిలిటీస్ కానీ జరుగుతుంది. దీనివల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మోడర్న్ టెక్నాలజీని కూడా ఇండియాలో ఉన్న టెక్నాలజీతో ఇండియాలో ఉన్న టెక్నోక్రాట్స్ చేత డిజైన్ చేయడానికి ఈ యొక్క అమృత్ సంవాద్ ప్రోగ్రామ్ మన all developments programmes Indian tech develop అయిన మెటీరియల్, ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇండియన్ కార్మికులు కానీ, ఇండియాలో యొక్క టెక్నాలజికల్ ఇష్యూస్ కానీ అన్నీ మనయే హ్యాండిల్ చేసుకొని మనమే డెవలప్ చేసుకోవడానికి ఈ డిజైన్ చేసిన ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈక్వల్ స్టేషన్లో ఫెసిలిటీస్ ఈక్వల్గా ఇవ్వడం కానీ అందరికీ సమాన అవకాశాలు కల్పించిన ఉద్దేశంతో దీని ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. Thank you.
Vice ప్రెసిడెంట్ని.
మన tenali పట్టణం ఇదివరకన్నా ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఈడ బోర్డు ఉంది, వికసిత అంటే ఏమంటే ఏ విధంగా పట్టణం వికసిస్తుందో మన 11 సంవత్సరాలుగా మోడీ గారు వచ్చినాక ప్రతి రైల్వే స్టేషన్లో, ప్రతి భారతదేశంలో ప్రతి మూల, ప్రతి అణువున వికసిస్తూ ఉంది. దానికి కారణం మన మోడీ గారు ఒక పట్టుదల, మన ప్రధానమంత్రి గారు యొక్క ఆయన యొక్క విశ్వాసంతో భారతదేశాన్ని నెంబర్ 1 స్థానాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో పట్టుదలతో చేస్తున్నారు. కాబట్టి ఇది పెట్టుకొని పోలీసులు ఆ వెళ్ళేటప్పుడు ఏ బండ్లు వెళ్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు, సీసీ కెమెరాలు ఆ గేటు దగ్గర పెట్టాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా నాలుగు పక్కల లైటింగ్ పెట్టి అసంఖ్య శక్తులు బయటికి రైల్వే స్టేషన్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎవరు వెళ్తున్నారని తెలియటం కోసం ప్రతి చోట నాలుగు పక్కల సీసీ కెమెరాలు పెట్టాలని కోరుకుంటూ ఇలాంటివి కొన్ని చాలా ఇంపార్టెంట్ ఇంకా ముఖ్యమైన వాళ్ళు మాట్లాడుతారు. ఈ చిన్న అవకాశం.
ముఖ్యంగా ముందుగా ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే ఎంతో కాలంగా మరుగుపడిపోయిన మా tenali రైల్వే స్టేషన్కి 27,000 కోట్ల రూపాయలని ఇవ్వటము చాలా సంతోషకరం. దానిలో అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు అవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా కాకపోతే మనకి ఎంత అభివృద్ధి చెందింది అని చెప్పుకునేటప్పుడు దాంట్లో లోపాలు కూడా మేము వెతికితే మనకు కనబడిన లోపాలు ఇక్కడ చెప్తున్నాం. ఇందాక చెప్పారు పెద్దవారు, ఏం చెప్పారంటే మీరు ఎటువంటి ఇగోకి భయపడకుండా, ఎలాంటి ఇబ్బంది పడకుండా స్పష్టంగా చెప్పమన్నారు. కాబట్టి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మా tenali రైల్వే స్టేషన్ అభివృద్ధిలో కుంటుపడిందన్నమాట వాస్తవం. మేము ఎన్నో రోజులుగా, ఎన్నోసార్లు చెప్పినా కూడా ఇక్కడ కాంట్రాక్టర్స్ సరిగ్గా పనిచేయకపోవడం మూలంగా మా ప్రధానమంత్రి, మా రైల్వే మంత్రి అనుకున్నట్టుగా సమయానికి చేయలేకపోయారు. ఇది వాస్తవం. రెండో అంశం, మా తెనాలికి కావాల్సింది ఇప్పుడు రెండో ప్లాట్ఫామ్ ఉంది. చాలా హెవీ వెహికల్స్, స్పీడ్ వెహికల్స్ వెళ్తాయి. కానీ ఇక్కడ ఉన్నందరూ కూడా చదువుకున్న వాళ్ళు కాదు, అన్ని గ్రామాల నుంచి వచ్చేవాడు. గబాలా కానీ పట్టాలు దాటి 1 నుంచి 3లోకి వెళ్తే మాత్రం తప్పనిసరిగా ఆ వేగానికి తట్టుకోలేక చనిపోవడానికి అవకాశం ఉంది. మరో ముఖ్యమైన విషయం, ఈ tenali ఎంతో ప్రాచుర్యం కలిగింది. ఇందాక చెప్పారు మీ ఊరికి గొప్ప ఏంటని, ఏ విధంగా ఉండాలి. ఎందుకంటే మనవాడు ఇప్పుడు రాజధానికి వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంటుంది, కేవలం బస్సుల మీదే కాదు. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే మా tenali చుట్టుపక్కల ఉన్న ఉద్యోగస్తులు ఉన్నారు. మన కరోనా టైంలో మన ఎక్స్ప్రెస్ ఇటు ఒంగోలు కానీ, పాసింజర్ ఇటు ఒంగోలు కానీ, విజయవాడ కానీ, ఇటు గుంటూరు కానీ, రేపల్లి కానీ రోజు నిత్యం ఇక్కడి నుంచి ఉద్యోగం వెళ్ళి సాయంత్రం వచ్చేదానికి ఇదివరకు ఎంతో అందుబాటులో ఉండేది. tenali అంటే రైల్వే కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడే ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళందరూ కరోనా తర్వాత ఆ ట్రైన్లని రద్దు చేయడం చాలా బాధ కలిగింది. వాటిని కూడా పునరుద్ధరించాలి. అదేవిధంగా ఇంకా మిత్రులందరూ కూడా చాలా ఉన్నారు, వాళ్ళకి ఆ సమస్యలు చెప్తారు. ఆ సమస్యలు కూడా మీరు తీసుకోవాల్సిందిగా కోరుతూ.